తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లిలో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఆంధ్రప్రదేశ్ పర్యటన నివసిస్తూ వామపక్షాలు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో బస్టాండ్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. అమిత్ షా గో బ్యాక్ అంటూ నినాదాలు చేశారు. ఇటీవల పార్లమెంట్లో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు అమిత్ షా చేశారంటూ అమిత్ షా రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. దేశాన్ని, దేశ సంపదను పెట్టుబడిదారులకు దారదత్తం చేస్తున్నారని, భారత రాజ్యాంగ హక్కులను హరిస్తున్నారని విమర్శించారు. కార్యక్రమంలో ఐఎఫ్టియు నాయకులు రమేష్ పి నాగేశ్వరరావు, సిఐటియు నాయకులు రత్నాజీ, సిపిఐ నాయకులు ఆచంట సత్యనారాయణ, ఏఐఎఫ్టియు న్యూ నాయకులు పోలుమాటి పెంటయ్య, రైతు సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పార్లమెంట్లో అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షా పార్లమెంట్లో అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షా పార్లమెంట్లో అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షా పార్లమెంట్లో అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన
నా పేరు రత్నాజీ, దేవరపల్లి సిపిఎం. ఈరోజు అమిత్ షా మన రాష్ట్రానికి వస్తున్నాడు. ఆయనకి నిరసన తెలియజేయమని దేశవ్యాప్తంగా అలాగే మన రాష్ట్ర వ్యాప్తంగా మన వామపక్ష పార్టీలు పిలిపించినాయి. అందులో భాగంగా ఇక్కడ దేవరపల్లిలో వామపక్ష పార్టీలు అన్నీ కలిసి అమిత్ షా గో బ్యాక్ అని నినాదాలు చేస్తూ నిరసన తెలియజేశారు. ఆయన పార్లమెంట్లో మన రమేష్ గారు చెప్పినట్టు అంబేద్కర్ మీద చాలా అనుచితంగా వ్యాఖ్యలు చేశాడు. వాటిని అందరూ ఖండించారు భారతదేశంలో. కానీ ఒక్క బీజేపీ తప్ప, బీజేపీకి అనుకూలంగా ఉన్న పార్టీలు తప్ప మిగిలిన అందరూ కూడా ఖండించారు. ఇది పాలక పార్టీలు కూడా చాలా హీనమైన కార్యక్రమంగా, చర్యగా మేము భావిస్తా ఉన్నాం. ఎవరు తప్పు మాట్లాడినా దాన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. కానీ మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కానీ ప్రతిపక్ష పార్టీ కానీ దాని మీద ఒక చిన్న వ్యాఖ్య కూడా చేయలేదు. ఆ పార్టీ కనుక అమిత్ షాని పదవి నుంచి తొలగించిపోతే బర్తరఫ్ చేయాలని చెప్పి రాష్ట్రపతిని కోరుతా ఉన్నాం. అలాగే మనువాదం అనేది చాలా ప్రమాదకరం. దాంట్లో భాగంగా ఈ రోజు ఆయన ఇక్కడికి వస్తున్నందుకు నిరసనగా ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. కాబట్టి దీన్ని రాష్ట్ర ప్రజానీకం, ప్రజలందరూ కూడా ఎంతో శ్రద్ధతో ఆలకించి దీన్ని అవసరం గుర్తించి అందరూ ఐక్యంగా ఈ పోరాటంలో పాల్గొవాలని చెప్పి కోరుతా ఉన్నాం.
అమిత్ షా
పార్లమెంట్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మీద అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి అమిత్ షా, రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఒక పదవి పొందినటువంటి అమిత్ షా ఆయన ఆ పదవిని వదులుకోవాలి. బీజేపీ నాయకులు కూడా ఆయన ఆ పదవి నుంచి తొలగించాలి. ఒక అంబేద్కర్ని అనుచిత వ్యాఖ్యలు చేశాడు అంబేద్కర్ మీద. అందుకని ఆయన్ని ఏ క్షణానైనా మీరు ఆ తీయకపోతే రానున్న కాలంలో మీ పార్టీకి అంబేద్కర్ వాదులంతా కూడా బుద్ధి చెప్తారు. మీరు ఈ అమిత్ షాని తప్పించాలి. మనువాదాన్ని తీసుకొచ్చి అమిత్ షా అంబేద్కర్ కొలుచుకుంటే మీకేమొస్తుంది, రామారామ అంటే స్వర్గం వస్తుంది మీకని ఒక హీనమైనటువంటి పదజాలతో అంబేద్కర్ని అవమానించాడు. అందుకని మీరు ఈ అమిత్ షాని పార్లమెంట్ సభ్యత్వం రద్దు చేయాలనేది మీ పార్టీకి మేము తెలియజేస్తున్నాము. తక్షణం మీరు ఆ పని చేయకపోతే ప్రజలు మీకు బుద్ధి చెప్తారనేది తెలియజేస్తున్నాం.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.